Hi viewers, నన్ను మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడుగుతూ ఉంటారు, మీరు ఈ న్యూస్ అంతా ఎక్కడ గ్యాదర్ చేస్తూ ఉంటారు అండ్ ఇంత ఫాస్ట్ అప్డేట్స్ ఎలా వస్తాయి మీకు ఏంటని. మాది ఒక అఫీషియల్ జర్నలిస్ట్ గ్రూప్ ఉంటుంది అండ్ కొంతమంది అందులో ఐఏఎస్ ఐపీఎస్లు కూడా ఉంటారు. అందులో ఎప్పటికప్పుడు లోకల్, నేషనల్, ఇంటర్నేషనల్ అన్ని అప్డేట్స్ వస్తూ ఉంటే ఈవెన్ సమ్టైమ్స్ నేను కూడా అప్డేట్స్ అందులో పోస్ట్ చేస్తూ ఉంటాను. అలా అప్డేట్స్ వచ్చే గ్రూప్లో నుంచి తీసుకొని మరలా నేను క్రాస్ చెక్ చేసుకుని అప్పుడు నేను వీడియోలు ఇస్తాను. అందులో ఈరోజు మార్నింగ్ ఒక వీడియో పడింది, forty eight seconds thirty eight seconds అని ఒక వీడియో. అది ఒక సీనియర్ క్రైమ్ రిపోర్టర్ పెట్టున్నారు. అది చూ నాకు ఆయన అంటే చాలా గౌరవం, ఎందుకంటే చాలా బ్రేకింగ్ న్యూస్లో అప్డేట్స్ మొత్తం ఆయన పెడుతుంటారు, జెన్యున్ సోర్స్ ఉంటుంది ఆయన దగ్గర. బట్ అది చూసి then ఆయన మెన్షన్ చేస్తూ, సార్ ఏమండి మీరు ఎప్పటికప్పుడు చాలా జెన్యున్ పెడుతూ ఉంటారు, బట్ ఈ వీడియోలో కలకత్తా డాక్టర్ అని చెప్పేసి వేరే ఒక ఆమె ముక్కులోంచి బ్లడ్, నోట్లోంచి బ్లడ్, కళ్ళలోంచి బ్లడ్ అండ్ గొంతు దగ్గర మొత్తం కోసినట్టుగా ఉన్నట్టు ఇవన్నీ ఉన్నాయి కదా, అస్సలు ఒరిజినల్ డాక్టర్ ఎవరైతున్నారో ఆమెకు కానీ ఈ వీడియో వైరల్ అవుతుంది దీనికి అస్సలు పొంతనే లేదనండి, పొంతనే లేదండి అంటే అప్పుడు ఆయన అన్నారు, మరి ఎవరు ఈమె అన్నారు. నేను అన్నా, అయితే ఏదైనా షార్ట్ ఫిల్మ్ అయి ఉండొచ్చు, ఏదైనా సినిమా అయి ఉండొచ్చు, లేదా వేరే బాధితులు ఎవరైనా అయ్యి ఉండొచ్చు, లేదా ఏదైనా మార్ఫింగ్ చేసి పెట్టి ఉండొచ్చు, ఈమె కాదండి, ఎనీవే మీరు పెట్టారు కాబట్టి నేను కూడా క్రాస్ చెక్ చేసుకుంటా అని గౌరవంగా చక్కగా చెప్పున్నా. జస్ట్ ఇందాక నేషనల్ మీడియా చెప్పింది, zeenatrahman ఆమె పేరు, ఎవరయ్యా అంటే మేకప్ ఆర్టిస్ట్. చూడండి అసలు వీళ్ళు చేసే దిక్కుమాల పనులు నిజంగా ఎలాగా ఉంటాయండి. కొంతమంది ఆడోళ్ళు వాళ్ళకున్న రీల్స్ పిచ్చితో, వాళ్ళకున్న రకరకాల పిచ్చులతో సొసైటీలో ఏదైనా ఒక ఇష్యూ బ్రేకింగ్ అవుతుంది, వైరల్ అవుతుంది, మొత్తం అదే రన్ అవుతుంది అంటే అందులో ఉన్నటువంటి వాళ్ళకి తీసుకొచ్చి ఆ రకంగా ఇమేజ్లు మొత్తం కూడా దాన్ని ఏం చెప్పాలి, మేకప్ అవన్నీ వేసేసుకొని ఇంక వైరల్ చేస్తా పోతుంటారు. నేషనల్ మీడియా, లోకల్ మీడియా అన్ని వైరల్ చేసి పడేసండి. డాక్టర్ చిన్న చిన్నవరికి చనిపోయే ముందు వీడియో చేసి చూపి వీడియోలో షూట్ చేసి చనిపోయిందని మన దగ్గర సబ్స్క్రైబర్ కూడా నన్ను అడుగున్నారు. నేను చెప్పాను నో అంటే అది ఫేక్ అండి, ఫేక్ అండి అని. బట్ ఆ క్యాండిడేట్ ఎవరో నాకు తెలియలే. Zeenatrahman makeup artist national media వాళ్ళు ఇందాక హైలైట్ చేశారు. దయచేసి కొంచెం లాజికల్గా మీరు ఆలోచిస్తే చాలు. ఏమని, ఆమె ఘోరాతి ఘోరంగా చనిపోయింది, భయంకరంగా ఆమెను చంపేశారు. అండ్ ఆమె చంపటానికి ముందు గొంతు పిసికి ఊపిరాడకుండా చేసి బలాత్కారం చేసి ఆ తర్వాత చంపేశారు. చంపే చనిపోయిందని డిసైడ్ చేసుకున్నాడు, వెళ్ళిపోయాడు. ఇంక ఇందులో ఫోన్ చూసుకునే ఛాన్స్ ఎక్కడ, మా వీడియో షూట్ చేసే అవకాశం ఎక్కడండి? బేసిక్ కదా అది, అది ఆలోచించండి. సో వీడి యొక్క మెయిన్ ఇంట్రెస్ట్ మీకు అర్థమైంది కదా. దయచేసి ఏదైనా ఇష్యూస్ ఎక్కడైనా జరుగుతున్నప్పుడు వాటికి సంబంధించి ఇదిగో ప్రూఫ్ అంటూ వాళ్ళే వీళ్ళు అన్నట్టు వీడియో వచ్చినా ఆడియోలు వచ్చినా తొందరపడి నమ్మకండి, షేర్ చేయకండి. అండ్ క్రాస్ చెక్ చేసి కొంచెం కేర్ఫుల్గా ఉండండి, కొంచెం లాజికల్గా ఆలోచించండి.